హాయ్, అందరికీ నమస్తే. ఏదైతే కొత్తగూడెం పట్టణంలో వందేండ్ల చరిత్ర కలిగిన ప్రకాశం స్టేడియం సమస్యల లోగిళ్ళలోకి రోజు రోజుకు నెట్టివేయబడతా ఉంది. ఆ వందేండ్ల చరిత్ర కలిగిన స్టేడియంలో ఎంతోమంది క్రీడాకారులు అక్కడ ప్రాక్టీస్ చేసి, అక్కడ ఆ ప్రాంతంలో తర్ఫీదు పొంది రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయని చెప్పి కూడా కొత్తగూడెం పట్టణంలో ప్రముఖులందరూ చెప్తున్నారు. అంతేకాకుండా అక్కడ దాదాపు ఎన్నో క్రికెట్ మ్యాచ్లు పెద్ద పెద్దవి జరిగినవని కూడా చరిత్ర చెప్తా ఉంది. అయితే ఈ ప్రాంతం సింగరేణి ప్రాంతం, సింగరేణి కార్మికుల శ్రమతో ఈ ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి సాధిస్తుందంటే వాళ్ళ శ్రమతోనే. పైగా ఆ సింగరేణి కార్మికుల పిల్లలే ఈ నిత్యం ఈ ప్రాంతంలో ఉంటారనేది కూడా సింగరేణి యాజమాన్యం గమనించాలి. ఆ ప్రకాశం స్టేడియంలో మందుబాబులకు అడ్డాగా ఒక పక్క పోలీసు బెటాలియన్కి సంబంధించింది క్యాంప్ ఉంటుంది, ఇటుపక్క పార్క్ ఏదో ఉంది, రోడ్డు ఉంది, ముందు స్టేషన్ కూడా ఉంది, వెనక కూడా కోర్టు పరిసర ప్రాంతాలు అయినప్పటికీ మందుబాబులకు అడ్డాగా మారుతూ ఉందంటే ఎంత ప్రమాదకరమో చూడండి. ఉదయం చూస్తే అనేక మంది పుర ప్రముఖులంతా వాకింగ్కి వెళ్తారు. వాకింగ్కి వెళ్ళినప్పుడు మందు సీసాలు, బిర్యానీ ప్యాకెట్లు, అది అత్యంత దుర్భర పరిస్థితిని చూపెడతా ఉందనేది ఉదయం వాకర్సు, తర్వాత అక్కడ క్రీడాకారులు వెళ్ళేవారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము ముఖ్యంగా సింగరేణి యాజమాన్యానికి, దాంతోపాటు జిల్లా సంబంధిత అధికారులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ప్రకాశం స్టేడియంలో ముఖ్యంగా ఎలాంటి వ్యాపార మీటింగ్లు పెట్టకుండా, రాజకీయ పార్టీల మీటింగ్లు పెట్టకుండా చూడాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా వ్యాపారాలకు సంబంధించిన అక్కడ అప్పుడప్పుడు షాపులు కూడా పెట్టడం వల్ల ఏమవుతా ఉందంటే ఆ స్టేడియం తీవ్రంగా దెబ్బతింటా ఉంది. తర్వాత ఏదన్నా పుర ప్రముఖులు ఈ ప్రాంతానికి వేరే వాళ్ళు వచ్చినప్పుడు హెలిప్యాడ్ అని చెప్పి ఇంకేదో అని ఇంకేదో అని చెప్పడం వల్ల కూడా ఆ క్రీడా ప్రాంగణం యొక్క ప్రాధాన్యత కోల్పోతూ ఉంది. అట్లాంటి దుర్భర పరిస్థితుల్లో క్రీడాకారులు వారి యొక్క నైపుణ్యత తర్ఫీదు తీసుకోవడానికి తీవ్ర అసౌకర్యంగా మారుతూ ఉంది. ఇప్పటికైనా సింగరేణి అధికారులు దాన్ని క్రీడా ప్రాంగణంగానే, అంటే స్టేడియం లాగానే చూడాలని, దాని అభివృద్ధి కోసం మరిన్ని నిధులు కేటాయించాలని, భవిష్యత్తులో ఎలాంటి మీటింగ్లు, అది ఏ రాజకీయ పార్టీలు కానివ్వండి, లేకపోతే ఏ కుల సంస్థ, మత సంస్థ, వ్యాపారాలు, బడాబాబులు ఎవరైనా కానివ్వండి, ఆ క్రీడా స్టేడియంను ఇచ్చే పరిస్థితే లేదు, ప్రసక్తే లేదని చెప్పి సింగరేణి ఒక తీర్మానం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాని అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలని చెప్పి మరింత మంది అంటే సింగరేణి ప్రోత్సాహంతో ఈ జిల్లా నుంచి సింగరేణి ప్రాంత బిడ్డలు మరింతగా క్రీడా రంగంలో ముందుకు పోయే విధంగా యాజమాన్యం ముందుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనికోసం ఖచ్చితంగా సింగరేణి యాజమాన్యం స్పందిస్తుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాము. దాని చుట్టూ కాస్త గార్డ్స్ పెట్టి మందుబాబులు రాకుండా చూసి ఆ స్టేడియంను పరిరక్షించాలని చెప్పి భవిష్యత్ తరాలకు మరింత దాని యొక్క ప్రాధాన్యతను నిలబెట్టే విధంగా యాజమాన్యం కృషి చేస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. త్వరలో దాని పరిస్థితి అట్లానే మరికొంతకాలం కొనసాగితే ఆ ప్రాంత క్రీడాకారుల్ని, రాజకీయ పురప్రముఖుల్ని, యువజన విద్యార్థి సంఘ అన్ని రాజకీయ పక్షాలను ఏకం చేసి సింగరేణి యాజమాన్యాన్ని కలిసేందుకు కూడా సేవ్ కొత్తగూడెం, సేవ్ మున్సిపాలిటీ ముందుకు వస్తుందని చెప్పి తెలియజేస్తూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చ సాగుతూ ఉంది. ఈ సోషల్ మీడియాలో చర్చ అంటే అదో పెద్ద విప్లవం అని చెప్పి అధికారులు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పత్రికలో వస్తేనో లేకపోతే మేము పోయి మెమోరాండం ఇస్తేనో పెద్ద ధర్నా చేస్తేనో ఉద్యమం కాదు. ఏదన్నా సమస్య సోషల్ మీడియాలో వైరల్ అవుతుందంటే అది చిల్లికి చిల్లికి గాలి వానలాగా మారి పెద్ద విస్ఫోటం క్రియేట్ చేయకముందే సమస్యలు పరిష్కరిస్తే మంచిదని చెప్పి అధికారులకు, ప్రాంత జిల్లా అధికారులకు కూడా, సింగరేణి అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తూ.